బాగా మోకాళ్ళ నొప్పులు ఉండే బీ బెటర్ వాడితే Ortho Urja రెండు నెలలు వాడినాక చాలా తగ్గిపోయింది. మూడు నెలలు వాడమన్నారు కానీ రెండు నెలలే వాడారు, క్యూర్ అయింది. బీ బెటర్ వాళ్ళకు ధన్యవాదాలు.
ఎక్కువ ఆర్డర్ పెడుతుంది ఏంటంటే Ortho Urja, బీ బెటర్ వారి Ortho Urja ఈ ప్రొడక్ట్. నొప్పులు అని ఎవరైతే ఆలోచిస్తున్నారో సెర్చ్ చేసినప్పుడు టాప్ సేల్స్ లో కనిపిస్తుంది Ortho Urja బీ బెటర్ వారిది. తైలపాక విధానంతో ఎక్స్ట్రాక్ట్ చేసిన పవర్ ఆయిల్లోకి తీసుకొని క్యాప్సూల్స్ చేస్తారు, soft gelatin capsule. Be better వారి Ortho Urja. మనకి కాల్షియం సోర్సెస్ కానీ ఏవైనా కానీ ఒంటికి పట్టాలంటే ఆయిల్ సపోర్ట్ కావాలి కాబట్టి వీళ్ళు తైలపాక విధానంలో చేశారు కాబట్టి బాడీలో అబ్జార్బ్ అయిపోతుంది. దీనిలో ఉన్న శక్తి బోన్స్ కి బాగా చేరుతుంది. అప్పుడు ఆటోమేటిక్ గా జాయింట్ పెయిన్స్ తగ్గుతాయి. సెలోవిన్ ఫ్లూయిడ్స్ లాంటివి క్రిస్టల్ గా మారినవి తిరిగి మళ్ళీ గ్రీజ్ టైప్ లో అంటే గ్రీజ్ టైప్ లో బాగా ఫ్లెక్సిబుల్ గా తయారవుతాయి, రికవరీ అవుతాయి. అలాగే బోన్ పెయిన్స్, జాయింట్ పెయిన్స్ ఎక్కువగా ఎవరికైతే ఉన్నాయో, అలాగే మోకాళ్ళ అరుగుదల కూడా వస్తుందో వాళ్ళందరికీ కూడా పెయిన్స్ రిలీఫ్ బాగా కనిపిస్తుంది. అందువల్ల ఈ ప్రోడక్ట్ యూజ్ చేయండి, ఆటోమేటిక్ గా పెయిన్ తగ్గుతుంది. దాని వెనకాతలే ఆటోమేటిక్ గా బోన్ లో ఉన్న లోపం, కాల్షియం డెఫిషియన్సీ కావచ్చు, బోన్ స్ట్రెంగ్త్ డెన్సిటీ ప్రాబ్లం కావచ్చు, ఇవన్నీ సెట్ అయిపోతాయి. సెట్ అయిపోయి బోన్స్ మంచి రికవరీకి వచ్చి ఆర్థోపెడిక్ సమస్యలు అంటే కీళ్ళు, జాయింట్లు, వాపులు అన్ని కూడా రికవరీ అయిపోతాయి. అయితే తిన్న తర్వాత ఒక పది నిమిషాలు ఆగి ట్యాబ్లెట్లు వేసుకొని గోరువెచ్చటి పాలు తాగితే వెరీ ఎఫెక్టివ్ రిజల్ట్స్, చాలా బాగా పనిచేస్తుంది.
ఓకే. అండ్ దీనికి సంబంధించి ఇంకేమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు.